మామూలుగా సరస్వతి గుప్తగామిని అని ఆమెకు అది ఒక విధమైనటువంటి శాపము, శాపమనే కాదు ఒక ఆమె గొప్పతనము కూడా. అంటే నీకెంత జ్ఞానమున్నా నువ్వెంత గొప్పవాడివైనా కొంచెం గుప్తముగానే ఉండరా అని లోకానికి సందేశము కూడా. మాతృస్వరూపిణి కదా ఆమె, అందరికీ బుద్ధి చెప్తున్నది, బుద్ధి ఇవ్వవలసింది ఆమె. చోదయిత్రి సూనృతానాం చేతంతి సుమతీనాం అన్నారు. చోదయిత్రి సూనృతానాం, మంచి వాక్యములకు ఆమె ప్రేరణ. మంచి వాక్కులు రావాలి అంటే చేతంతి సుమతీనాం, మంచి బుద్ధులకు ఆమె చైతన్య స్వరూపిణి. ఆమె బుద్ధిని చక్కగా కదిలించాలి. అందువల్ల గాయత్రీ మంత్రములోని పరమార్థము కూడా అదే. బుద్ధి ప్రచోదయాత్, ఆ బుద్ధి ప్రచోదనము పొందుగాక అని. అందువల్ల ఈ మతులను బుద్ధులను ప్రేరణ సరి అయిన మార్గములో నడిపించే తల్లి మహాసరస్వతీదేవి. అందువల్ల మహాసరస్వతీదేవి యొక్క ఆరాధనము ఒకదానికొకటి అన్ని అంతఃసంబంధములు కలవే ఇవన్నీ కూడా. అంతఃసంబంధం ఏమిటి? సరస్వతీదేవి సమారాధనము మానవ జీవ జీవితానికే ఒక పరమార్థం సరస్వతీ సమారాధనము. అక్కడి నుంచి పుష్కరములు, ఇవి దేవతా స్వరూపమైన నదీ స్వరూపమైన అమ్మవారు లోకానికి అనుగ్రహం కలిగిస్తూనే ఉన్నది కాబట్టి ఆమెను ఉపాసించటమన్నది లోకానికి విధేయమైనటువంటి మార్గము. ఈమె ఎక్కడెక్కడ ఈమెను ఉపాసిస్తూ ఉపాసించడానికి వీలవుతుంది అంటే మొట్టమొదట ఈమె పరమేశ్వరుని యొక్క శిరస్సు నుంచి ఆ విష్ణు పదము ఆకాశము నుంచి ఆమె, విష్ణు పదం అంటే విశాలమైనటువంటి పథము, అది గగనమండలము. అక్కడి నుంచి పరమేశ్వరుని యొక్క శిరస్సు మీదికి దూకినది. ఆ దూకినప్పుడు సప్త సింధువు అన్నారు మొట్టమొదటి ఆమె స్వరూపం. ఏడు సింధువులుగా, సప్త సింధువుగా ఆమె ప్రసిద్ధి అయినది అని ఆమెకు పేరు. ఏడు.